ఆ తర్వాత వాళ్ళతో పాటు వెళ్ళిన మేనేజ్మెంట్ అలర్ట్గా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సరే, ఏదేమైనా కూడా తను తనైతే అంటే రాజీనామా చేయడం అంటే రిటైర్మెంట్ ప్రకటించడం అనేది మరి బాధాకరం. పంజాబ్ యూనివర్సిటీలో జల అక్కడ తను సైకాలజీ చదువుతుంది. మరి ఈ రోజున మనమే యావత్ యావత్ దేశ ప్రజలందరం కూడా బాధపడుతూ ఉన్నాం తన విషయంలో. ఎంత విషాదం అది, ఎంత విషాదం, మాటల్లో చెప్పలేని విషాదం. వినీత్ vinesh phogot మెడల్ కోల్పోవటం అనేది బరువు, అధిక బరువు వంద గ్రాముల వల్ల. వంద గ్రాములు తక్కువ ఉన్నా తనకు మెడల్ వచ్చేది. I mean అంటే పోటీ పడేది, గెలిస్తే స్వర్ణ పతకం వచ్చేది, ఓడిపోయినా రజత పతకం వచ్చేది. ఇప్పటికి రజత పతకం కూడా రాలేదు, మనకు వచ్చినవి కూడా మూడు కాంస్య పతకాలే. మరి ఇప్పుడు హాకీ కొద్దిగా ఏదో హోప్ ఉంది. మరి ఇంకా చెప్పుకోవడానికి నీరజ్ చోప్రా ఒక్కడే ఉన్నాడు. గతంలో టోక్యోలో మరి ఈట వీరుడు, అది ఎవరు ఊహించిన విధంగా ఎనభై ఏడు మీటర్లు విసిరి బంగారు పతకం అందుకున్నాడు. మరి ఇప్పుడు లెవెల్ వన్లోనే ఎనభై తొమ్మిది మీటర్లు విసిరిండు, అంటే పోటీ గట్టిగానే ఉంది ఫైనల్స్లో. కానీ అతని ఫామ్ చూస్తే నాకు అనిపించింది ఈసారి మనకి ఖచ్చితంగా మళ్ళీ నీరజ్ చోప్రా డిపెండబుల్ అనిపించింది. బంగారు పతకం ఇప్పుడు నీకు వినేష్ వినేష్ ఫొగాట్ది మిస్ అయింది కాబట్టి మరి ఇంకా మన నీరజ్ చోప్రా మళ్ళీ జావెలిన్ త్రోలో బంగారు పతకం సా సాధిస్తాడని చెప్పి ఆశిద్దాం. ఏదేమైనా కూడా ఇది ఒక పెద్ద విషాదం. ఆ కోర్టు తీర్పు ఏదైతే ఉందో అది తనకి అనుకూలంగా రావాలని అయితే కోరుకుందాం. అప్పుడు కనీసం తన శ్రమకి ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఆ olympics అది మామూలు కాదు కదా, ప్రపంచంలోనే అత్యుత్తమ క్రీడాకారులు పోటీ పడేటువంటి వేడుక. కాబట్టి కేవలం వంద గ్రాముల బరువుతో తన పది పదిహేనేళ్ల పోరాటం ఇదైపోవటం అనేది తలుచుకుంటే గుండె కోతలాగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఒక చిన్న విజయం మనం అందుకోవాలంటే ఎంతో కష్టపడాలి. కానీ పదేళ్ళు దురదృష్టం శాతం రెండు వేల పదహారులోనేమో ఫామ్లో ఉండి ఆ విధమైనటువంటి వ్యతిరేకత, అదే దురదృష్టం వెంటాడింది. రెండు వేల ఇరవైలో ఏమీ లేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ రకంగా బరువు వంద గ్రాముల బరువు తన మెడలు లాగేసుకుంది. నిజంగా నిజంగా ఇంతకు మించిన విషాదం ఇంకొకటి లేదు. ఏదేమైనా కూడా ఆ అంతర్జాతీయ కోర్టు ఏదైతే అప్లై చేశారో ఆ కోర్టులో తీర్పు ఖచ్చితంగా వినేష్ ఫొగాట్కి మరి ఇటువంటి వాళ్ళకి అనుకూలంగా వంద గ్రాములే కదా, వంద గ్రాములే కదా, కొంచెం రూల్ చేంజ్ చేసి అయినా పెడితే అటువంటి ఒక మార్పు కన్నా ఇది కారణం, అదే ఒక ఒక ఇదవుతుందేమని చెప్పి అనుకుంటున్నాను నేనైతే, ఆశిస్తున్నా. నిజంగా ఇట్లా ఈ ఈ విధంగా తను కెరీర్ ఎండ్ కావటం అనేది, తర్వాత లాస్ట్ ఇయర్ ఎంతో పోరాడింది లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా, మన మరి బ్రిజ్ భూషణ్ అనే ఆయనకి వ్యతిరేకంగా నలభై రోజులు పోరాడేప్పుడు కోచింగ్ కూడా దూరం అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ మరి ఇక్కడ స్వదేశంలో తనకు మద్దతు తక్కువైంది, రాజకీయ కుట్రలు అనేకం జరిగినా కూడా మరి తను పోరాడి ఇంత olympics కి మళ్ళీ సెలెక్ట్ అయ్యి ఇదై రావడం అంటే మాటలు కాదు కదా. అంతా జీవితం అంతా పోరాటమే.
ఇంత పోరాటం ఉండి ఆ పోరాటానికి ఖచ్చితంగా మరి ఒక గొప్ప వేదిక, తన ప్రదర్శన ప్రపంచానికి చాటే సందర్భం ఇది. భారతీయుల హృదయాల్లో తను గెలిచింది, కానీ అధికారికంగా కూడా గెలిచుంటే, ఆ పథకం మెడలో వేసుకొని ఉంటే అసలు బా అది మాటల్లో చెప్పలేనటువంటి ఇది కదా. మన హృదయాలు గెలిచింది, కానీ మన హృదయాలు ఇప్పుడు బరువెక్కున్నాయి. తన తనకి ఆ మెడల్ మిస్ అవటం కానీ అది కానీ నిజంగా చాలా వేదన కలిగిస్తుంది నాకైతే. వంద గ్రాములు వంద గ్రాముల బరువుతో బరువు మూలంగా తను రజత పథకం కోల్పోవటం. ఎందుకంటే ఫిక్స్ అది, ఓడిపోయినా కూడా రజత పథకం సిల్వర్ మెడలు ఖచ్చితంగా తనకు వచ్చేది. గెలిస్తే గెలవగల ఫామ్లో ఉంది, బంగారు పథకం వచ్చేది. యావత్ భారత జాతి మనకెందుకంటే మనం ముందే చెప్పిన మురిసిపోవడమే, మనకు మనకు ఒక్క పథకం వస్తే చాలు అంతే, ఇక పండగ చేసుకోవటమే మనం. సో ప్రతిసారి ఒక్క పథకం అన్నా బంగారు పథకం వస్తే చాలు అనుకుంటాం. ఎందుకంటే olympics లో ర్యాంకింగ్ కూడా సిల్వర్ పథకం అంటే బ్రాంజీ వాటి మీద ఉండదు. గోల్డ్ పథకాలు ఎవరు ఎక్కువ, ఏ దేశం ఎక్కువ గెలుచుకుంది అనే దాన్ని బట్టి ర్యాంకింగ్ ఉంటుంది. ఇప్పుడు మన యాభై పైన ఉంది ర్యాంకింగ్లో. ఒక్క సిల్వర్ మెడల్ అదే ఒక్క గోల్డ్ మెడల్ సాధిస్తే మన ర్యాంకు బహుశా ఒక పది ర్యాంకులు తగ్గి నలభైకో లేదంటే ముప్పై ఐదుకో రావచ్చు, రెండు కొడితే ఇంకా తగ్గొచ్చు. కానీ దురదృష్టకరం మరి ఇది ఇది నిజంగా మరి అంటే ఇది ఈ తరహా ఇది జరగకుండా ఉండటానికి ముందు ముందు వినీత్ వినేష్ ఫొగాట్ యొక్క సంఘటన అనేది ఈ వంద గ్రాముల బరువుతో మెడల్ కోల్పోవడం అనేది, మెడల్కి అన అనర్హురాలు కావడం అనేటువంటి సంఘటన olympics రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కూడా ఈ విభాగాల్లో ఒక మార్పుకి ఏదన్నా అంకురార్పణ అవుతుందేమో ఆశ అని అనుకుంటున్నా. సో తనకైతే న్యాయం జరగాలి. ఆ ఆర్బిట్రేషన్ కోర్టులో తీర్పు మరి మన వినేష్ ఫొగాట్కి అనుకూలంగా రావాలి. తను దర్జాగా తీర్పు వస్తే తను దర్జాగా మెడల్ ధరించి వస్తుంది. అలాగే రావాలని చెప్పి అయితే కోరుకుందాం. కానీ క్రీడల్లో ఇటువంటివి కూడా ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ విషయాల్లో అనేది ఇది ఒక పెద్ద సంఘటన, ఉదాహరణ కూడా.